Bigg Boss హౌస్లో ఫ్యామిలీ మీట్ జరిగిపోతుంది. ఒక్కొక్క హౌస్మేట్కి సంబంధించిన ఫ్యామిలీస్ అడుగు పెట్టేస్తూ ఉన్నారు. మెయిన్గా పార్ట్నర్స్ అయితే అడుగుపెట్టి సర్ప్రైజ్ చేస్తున్నారు. ఇక్కడ అమర్దీప్, అర్జున్ అంబటే కాదు, శోభా శెట్టి కాబోయే భర్తని కూడా పరిచయం చేయడం జరిగింది. ఇప్పుడు అతనే హౌస్ లోపలికి అడుగు పెట్టేస్తున్నారు. ఇక శోభా శెట్టి ఒక్కసారిగా యశ్వంత్ని చూసి షాక్ అయిపోయింది. ఇక యశ్వంత్, శోభా శెట్టి వీరిద్దరూ కలిసి పలు ఆల్బమ్ సాంగ్స్ ద్వారా ఒకటైన విషయం తెలిసిందే. అలా వీరిద్దరూ త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. రీసెంట్లీ ఫియాన్సీ ఏమనుకుంటున్నాడా అంటూ ఎంతగానో బాధపడుతూ వచ్చేసిన శోభ ఇప్పుడు కాబోయే భర్తను చూసి కౌగలించుకొని చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక హౌస్మేట్స్ అందరితో ఎంతో చక్కగా మాట్లాడుతూ వచ్చేసారు. ఇక శోభకి బయట ఉన్న రిస్క్ కోసం అయితే లీక్ చేసేసాడు. నువ్వు ఇలానే ఆడితే మాత్రం ఇంకా నెక్స్ట్ వీక్ నువ్వే హౌస్ నుండి వచ్చేక తప్పదు అంటూ చెప్పడంతో శోభ ఒక్కసారిగా షాక్ అయింది. మాటలు తగ్గించి ఆటాడు తల్లి అంటూ ఎంతో చక్కగా టామ్ అండ్ జెర్రీస్లో అయితే ఉన్న కాసేపు కూడా ఆకట్టుకుంటూ వచ్చేసారు కంటెస్టెంట్స్కి. ఇక శివాజీ ఏకంగా భలే ఉన్నారా వీళ్ళిద్దరూ అంటూ ప్రశాంత్తో పొగడ్తల వర్షం కురిపించేశాడు. ఇలా ఫ్యామిలీ వీక్ అయితే ఎంతో ఎమోషనల్గా సాగింది.